మెదక్ జిల్లా రామాయంపేట పట్టణం సుందరీకరణ పనులు వేగవంతం అవుతున్నాయి. ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్‌రావు ఆదేశాల మేరకు కీలక నిర్ణయాలు తీసుకుంటూ ప్రజల్లో ఆనందాన్ని నింపుతున్నారు. రామాయంపేట పట్టణంలో కూరగాయల మార్కెట్, తైబజార్ పశువుల వేలంను రద్దు చేసిన నిర్ణయంపై రైతులు, వ్యాపారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే రోహిత్‌రావు చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ కృతజ్ఞతలు తెలిపారు. ఇక పట్టణ సుందరీకరణలో భాగంగా సంగారెడ్డి నుంచి వెల్కతుర్తి వెళ్లే 765 డీజీ ప్రధాన రహదారిపై, అలాగే సిద్దిపేట వెళ్లే రహదారి డివైడర్ మధ్యన బటర్ఫ్లై లైట్లను ఏర్పాటుకు శంకుస్థాపన జరిగింది. దాదాపు 1,50,00,000 రూపాయల వ్యయంతో చేపట్టిన ఈ పనులకు టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు అధ్యక్షత వహించారు. పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రామాయంపేటలో జరుగుతున్న సుందరీకరణ పనులు పూర్తయితే పట్టణం మరింత అందంగా మారనుందని రామాయంపేట పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అక్కడ జిల్లాకు సంబంధించి మన నియోజకవర్గానికి సంబంధించిన అందరు అధికారుల సమక్షంలో, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్ల సమక్షంలో ఎమ్మెల్యే రోహిత్‌రావు గారి దృష్టికి తైబాదారుల పేరు మీద కొంతమంది వ్యక్తులు పీడిస్తుర్రు, అక్కడ అమ్మినా అమ్మకున్నా వాళ్ళను అసభ్యంగా మాట్లాడుతూ వాళ్ళని పీడించి డబ్బులు వసూలు చేస్తారని మేము దృష్టికి తీసుకుపోగానే తక్షణమే స్పందించిన ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారిని ఆదేశించడం జరిగింది. నేను ఎమ్మెల్యే ఉన్నన్ని రోజులు రామాయంపేట మున్సిపాలిటీలో, మెదక్ మున్సిపాలిటీలో తైబార్ వసూలు చేసే ప్రసక్తి లేదు. ఎక్కడ కూడా ఏ రైతుల దగ్గర కానీ, కూరగాయలు అమ్ముకునే చిన్న చిన్న వర్తకుల దగ్గర కానీ, ఎవరి దగ్గర కూడా తైబార్ వసూలు చేయొద్దు. మీకేమైనా నష్టమైతే నేను ప్రభుత్వం నుంచి నిధులు నేనే మీ డబ్బులు చెల్లిస్తాను, కానీ ఎక్కడ కూడా తైబార్ వసూలు చేయొద్దని ఎమ్మెల్యే గారు స్పష్టంగా ఆదేశించడం జరిగింది కలెక్టర్ గారిని. అంటే అక్కడ ఉన్న కొంతమంది మున్సిపల్ అధికారులు మార్చి నుంచి అంటే కాదు కాదు రేపటి నుంచే తైబార్ వసూలు చేస్తే కేసులు నమోదు చేయిస్తానని హెచ్చరించడం జరిగింది. దానికి కలెక్టర్ గారు కూడా ఒప్పుకొని నిన్ననే రద్దు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి ఎక్కడ కూడా రామాయంపేట మున్సిపాలిటీలో కానీ, మెదక్ మున్సిపాలిటీలో కానీ తైబార్ వసూలు చేస్తే కాంగ్రెస్ నాయకులంతా అప్రమత్తంగా ఉంటారు. ఎక్కడ కూడా తైబార్ పేరు మీద దౌర్జన్యాలు జరిగినా, వసూలు చేసినా సహించే ప్రసక్తి లేదు. మున్సిపల్ అధికారులకు కూడా చెప్తున్నాం, ఎక్కడ కూడా తైబార్ వసూలు చేసేది లేదు. కాబట్టి రైతులందరూ, కూరగాయల వ్యాపారస్తులను, చిన్న చిన్న వ్యాపారస్తులు ఎవరిని పీడించొద్దని మా అందరము ఎమ్మెల్యే గారి ద్వారా మరొకసారి ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మా ఎమ్మెల్యే గారు పేదల పక్షాన, ప్రజల పక్షాన పోరాడుతుండు కాబట్టి ఎమ్మెల్యే గారికి సంపూర్ణ మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రజలందరినీ కూడా సవినయంగా అర్థిస్తున్నాం. అదేవిధంగా రామాయంపేట పట్టణాన్ని సుందరీకరించే పనిలో ఎమ్మెల్యే గారు ఈరోజు మెదక్ రోడ్ నుంచి మన బాలాజీ ఫంక్షన్ హాల్ నుంచి ఎస్సీ కాలనీ వరకు కూడా సెంట్రల్ లైటింగ్ పనులు ప్రారంభించడం జరిగింది. త్వరలో వచ్చి లైట్లు ఇనాగ్రేషన్ చేస్తారని కూడా మీకు తెలియజేస్తున్నాం.